చాలా Simple గా ఒక్క డ్రాప్ కూడా వాటర్ యూజ్ చేయకుండా ఇలా చాలా టెంప్టింగ్గా, చాలా టేస్టీగా, ఎంతో రుచిగా ఉండే Tomato పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. సో తగినంత ఆయిల్, ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్ కట్ చేసి ఇలా బాగా ఫ్రై చేయాలి. ఎలా అంటే గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే టొమాటోస్. టొమాటోస్ మనకి ఎంత వీలైతే అంత మనకు ఎంత వీలైతే అంత సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న టొమాటోస్ యాడ్ చేసి కలిపేసుకోవడమే. మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ one and half kilo tomatoes తీసుకున్నాను. సో మాది జాయింట్ ఫ్యామిలీ కాబట్టి నేను టొమాటోస్ ఎక్కువగానే తీసుకున్నాను. సో తగినన్ని తీసుకున్నా కూడా సేమ్ ప్రాసెసే. సో ఇక్కడ ప్రాసెస్ అయితే ఏం చేంజ్ ఉండదు. సో మనం ఆనియన్ Tomato బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ప్లేట్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే వదిలేసేయాలి. బాగా మగ్గుతుంది కదా, అప్పుడు మనం ప్లేట్ తీసి అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. సో అలా కలుపుకున్నప్పుడు తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టాల్సిన అవసరం లేదు, లో ఫ్లేమ్. సో లో ఫ్లేమ్లో పెట్టి వాటర్ చాలా ఎక్కువగానే వస్తాయి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి అండ్ కలుపుతూనే ఉండాలి. ఆల్మోస్ట్ నాకు one and half kilo tomato పచ్చడికి నాకు వన్ అవర్ టైం పట్టింది. తర్వాత తగినంత కారం. సో నేను పచ్చిమిర్చి కొన్ని తీసుకున్నాను కాబట్టి తగినంత కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. సో బాగా కలిపేసుకోవాలి. అసలు నేను వాటరే యూస్ చేయలేదు. ఒకసారి ఇక్కడ Tomato పచ్చడి చూసారా ఎలా ఉందో, ఇలా వాటరీ వాటరీగా అయిపోయింది. సో మీకు ఇలా కావాలన్నా కూడా సర్వ్ చేసుకోవచ్చు, ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో పెట్టేసి. లేదు మీకు ఒక్కసారి Tomato పచ్చడి చేస్తే అట్లీస్ట్ మనకు ఒక ఫోర్ డేస్ అయినా రావాలి అనుకుంటే, అస్సలు పాడవకుండా ఉండాలి అనుకుంటే లో ఫ్లేమ్లో సో టూ మినిట్స్కి ఒకసారి, ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా అడుగంటకుండా కలుపుతూనే ఉండాలి. అప్పుడే Tomato పచ్చడి ఇలా బ్రౌన్ కలర్, అంటే చూసారా ముదురు గోధుమ రంగు కలర్ వచ్చేస్తుంది. సో ఆయిల్ కూడా ఇలా పైకి తేలాలి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా ఎంతో టేస్టీగా ఉండి Tomato కర్రీ రెడీ అయినట్టు. సో ఇలా చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే డబల్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అని రెసిపీ అనేది చెప్పడం మర్చిపోకండి. Thank you for watching. Subscribe.